సింహం సింగిల్గా pawan kalyanలా పది పార్టీలు మారం మనం. షర్మిలలాగా కాంగ్రెస్లో విలీనం చెయ్యం. ఏంట్రా డాక్టర్ కేఏ పాల్ గారు క్వైట్గా ఉన్నారు, షర్మిల తెలంగాణలో విడిచిపెట్టి కాంగ్రెస్లో చేరి ఆంధ్ర వెళ్ళింది, ఏమైంది ఏమైంది పాల్ గారికి? ఎక్కడున్నారు? ఇక్కడే ఉన్నాను, హైదరాబాద్లోనే ఉన్నాను. pawan kalyan ఈ ప్యాకేజ్ స్టార్ tdpని వదిలిపెట్టి బీజేపీతో అంటాడు, chandrababuను మరలా జైల్లో పెడతారు ఒకవేళ బీజేపీతో పొత్తులు పెట్టుకోపోతే. ఇవన్నీ చాలామంది అడుగుతున్నారు నన్ను కామెంట్ చేయమని. మరి నేను ఎందుకు చేయట్లేదు? అతి త్వరలో గుర్తించుకోండి, ఫిబ్రవరి నాలుగవ తారీఖు అంటే వచ్చే ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు విశాఖపట్నం ఎంపీగా నేను పోటీ చేస్తున్న మన క్యాంపస్లో, మేఘాలయ హోటల్ ప్రక్కన, ఆసిల్మెట్ట మేఘాలయ హోటల్ ప్రక్కన ఉన్న మన గ్రౌండ్స్లో, అర్థమైందా? వైజాగ్ వాళ్ళందరూ రాజేష్ కుమార్, సత్య, ఒక్కొక్కరు వంద మందికి చెప్పండి, సింహం సింగిల్గా pawan kalyanలా పది పార్టీలు మారం మనం. షర్మిలలాగా కాంగ్రెస్లో విలీనం చెయ్యం, చిరంజీవిలాగా రామ్ టెంపుల్కి సరెండర్ అయ్యి పద్మ విభూషణ్కి వెళ్ళాం. ఏయ్, నొబెల్ పీస్ ప్రైజ్ను కాలుతో తన్నా మూడు సార్లు, ఇరవై ముప్పై సార్లు నామినేట్ చేశారు. ఇదే మోదీ గవర్నమెంట్, మన్మోహన్ సింగ్ గవర్నమెంట్, ప్రపంచంలో గవర్నమెంట్స్ అన్నీని. నన్ను ట్రై చేయండి, మనల్ని గెలిపించుకోండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే నియోజకవర్గాలు, ఇరవై ఐదు ఎంపీ నియోజకవర్గాలు, తెలంగాణలో ఉన్న పదిహేడు నియోజకవర్గాలు, చిత్తశుద్ధి ఉన్న ప్రతి ఒక్కడు పాలు రావాలి, పాలన మారాలి, లేదా ప్యాకేజ్ స్టార్ pawan kalyan కావాలా? ప్యాకేజ్ స్టార్లు పార్టీలో వీరు కాంగ్రెస్ని తిట్టి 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 కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన షర్మిల కావాలా? నేను తప్ప, I repeat it again, except me no one can save this country, lead this country, because I have God. ఒరే ఏట్రా ఇవ్వడం నీకు గౌతమ్ వర్మ? ఒరే ఏట్రా నీకు వైజాగ్ వంద మందిని వెయ్యి మందిని తీసుకొచ్చి చూపించు నెక్స్ట్ సండే. విశాఖపట్నం వచ్చే ఆదివారం ఫిబ్రవరి నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు మన function hall ground, Visakhapatnam Asilmetta Meghalaya hotel ప్రక్కనే. సుందర్బాబు వింటున్నావా?
నిలబట్టండి ఏంటి ఏంటి గట్టిగా నిలబడిన వాళ్ళు రావాలి. నేను ఒక్కడనే చేసుకోలేను అన్నిని. అది thank you Kondeti. మీరు ఒక్కొక్కరు ఫోన్లు మెసేజ్లు పెట్టడం కాదు, అద్భుతమైన ఫాలోయింగ్ మనకుందని మీడియా మిత్రులందరికీ తెలుసు. కానీ మనలో ఐకమత్యత కావాలి. ఏం మూడు శాతం ఉన్న ఒక కులం నలభై సంవత్సరాలు వెళ్ళాలా? డెబ్బై ఐదు శాతం ఉన్న రెడ్లే డెబ్బై ఏడు సంవత్సరాలు వెళ్ళాలా? పన్నెండు మంది రెడ్లు. రామ్ నివాస్, పెరికి జాన్, మీరెక్కడున్న ఎస్కే షరీఫ్, ముస్లింలు ఇరవై శాతం ఉన్నారు ఇండియాలో. శాంతిగా ఉండాలి, ప్రొటెక్ట్ అవ్వాలంటే కేఏ పాల్ రావాలి. మోదీ తొత్తులు కాదు. pawan kalyan అంటాడు, ఏమంటాడు? నాకు ఇతర మతాలంటే నమ్మకం. రేయ్ pawan kalyan, నువ్వు నోరిప్పి మాట్లాడావురా? మణిపూర్లో లక్షల మంది క్రైస్తవుల మీద దాడి జరిగినప్పుడు మోదీ తెలి అటు పాదపూజ చేస్తున్నావు నువ్వు. నువ్వా క్రిస్టియన్ ముస్లింలని హిందూస్ని రిప్రజెంట్ చేసేది? కాపుల్ని, బీసీల్ని? పో, నీకెందుకు పార్టీ? మీ అన్నయ్యకి రాజ్యసభ ఇస్తారట కదా పద్మభూషణ్, నీకో పద్మభూషణ్ ఇస్తారు, వెళ్ళి తీసుకో. మీరు మమ్మల్ని రిప్రజెంట్ చేయలేరు. అమ్ముడు పోయిన ప్యాకేజ్ స్టార్లు మాకొద్దు. ఆ స్వామి కుమార్ వన్ డే ఆట ఆడి బ్లడీ ఇడియట్. ఏసయ్య శిక్ష వేశాడు, రాజకీయం వదిలేసి సేవలో ఉండ. ఒరే మూర్ఖుడా, యూజ్లెస్ సర్ప సంతానమా, యూజ్లెస్ ఫెలో. ఈ దేశంలో క్రైస్తవుల్ని ముస్లింల్ని నరికేయాలని కోటి మందిని తయారు చేశారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. నేను కోట్ల మందిని శాంతిగా ఉండాలి, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, శివసేన, క్రిస్టియన్, ముస్లిమ్స్ అందరు కలిసి ఉండాలి, దేశాన్ని కాపాడుకోవాలని స్పీచ్లు ఇవ్వబట్టే ప్రధానమంత్రి మోదీ గారు కూడా నన్ను గౌరవించి, అమిత్ షా రూపాల గారు గౌరవిస్తున్నారు. శాంతి అంటే అందరం కలిసి ఉండడం మనకు ముఖ్యం. సేవ అంటే ఏమనుకున్నారా? చర్చికెళ్ళి తబలా కొట్టుకోవడం అనుకున్నావా? ప్రధానమంత్రి జోసెఫ్ ప్రధానమంత్రి అవ్వలేదా? దానియేలు ప్రధానమంత్రి అవ్వలేదా? దావీదు మహారాజు అవ్వలేదా? అపోస్తులుడైన పౌలు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాలేదా? ఏంటి బుర్రా బుద్ధులని మాట్లాడతారు? యూజ్లెస్. నీలాంటి పనికి మాలిన క్రైస్తవులు ఉండబట్టే ఒక్కొక్కడు ఇతర క్రైస్తవులు పాడవుతున్నారు. అర్థమైందిరా ఒరేయ్ Swami Kumar, useless idiot. Manohar, you are right. మీరు వస్తే దేశం బాగుపడుతుంది. మీరు పీఎంగా ట్రై చేయండి సార్, not CM. ముందు నేను మా విశాఖపట్నం ఎంపీ అవనియండి, సీఎంని ఎవరిని చేద్దామా అన్నది ప్రజలు నిర్ణయిస్తారు. మనకి ఇంకా అరవై రోజుల కంటే ఎక్కువ ఉంది టైము. దేవుడి సృష్టి ఆరు రోజులు చాలు. ప్రజలందరికీ నేను ఎవరినో తెలుసు, నా పాలసీలు తెలుసు.